Chevella సమీపంలో Mirjaguda వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో అయితే ఎవరైతే ఈమె ఉన్నారో ఈమె తల్లిదండ్రులు మృతి చెందడం జరిగింది. అసలు ఏం జరిగిందో అమ్మ తెలుసుకుందాం. అమ్మ, ఎటు వెళ్తున్నారు మీ తల్లిదండ్రులు?
హాస్పిటల్కి.
హాస్పిటల్కి అంటే హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తున్నారా? ఏ ఊరు వాళ్ళది?
మాది హాజీపూర్.
హాజీపూర్. సో ఎక్కడ బస్ ఎక్కారు మీ తల్లిదండ్రులు?
Thandoor లో.
Thandoor లో ఎక్కారు. 5 గంటలకు ఎక్కారు. సీటు కూర్చున్నారా? సీటు దొరికినాయని చెప్పారా?
ఏమో మేము ఫోన్ చేయలే. పొద్దున్న ఏమైందంటే నైట్ ఫోన్ చేసి మాట్లాడ్డది, పోతాం మేము పొద్దున్న పోయి హాస్పిటల్కి.
అంటే ఎవరికి హెల్త్ బాగాలేకుండే?
మా అమ్మకి బాగాలేకుండే, మా నాయన ఉండే తోడు.
ఓకే. అచ్చా.
హాస్పిటల్కి తీసుకొని వచ్చిండు. వచ్చినాక అదే Thandoor లో ఎక్కి బస్సు ఎక్కి వచ్చిండ్రు. వచ్చినాక పొద్దున్న నేను ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే లేపలే.
ఓకే. ఎన్ని గంటలకు ఫోన్ చేశారు మీరు?
లేపక 8 గంటలకు ఫోన్ చేసిన నేను, ఫోన్ లిఫ్ట్ చేయలే, ఎవరు లేయలే. మళ్ళీ తర్వాత ఒక అర్ధ గంట ఆగినాక చేసిన, మళ్ళీ ఎవరు లేపలే అప్పుడైనా సరే. మళ్ళీ బస్సులో పోతున్నట్టుండ్రు, అట్లా లేపుతలేరని 11 అయింది కరెక్ట్. 11 గంటలకు ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే లేపిండ్రు. లేపితే ఒక అక్క మాట్లాడ్డది. మాట్లాడితే ఏమైంది, పోలీస్ స్టేషన్లో ఉంది ఫోను అని చెప్పిండ్రు.
ఓకే.
అయినా సరే నేను నమ్మలే. వేరే అక్కకు ఫోన్ చేసి ఫోన్ తోటి చేసి మళ్ళీ అడిగిపించినాం. అడిగిపిస్తే లేదు ఇది పోలీస్ స్టేషన్లో ఉన్నది, వచ్చి తీసుకుపోండి, వాళ్ళంటే యాక్సిడెంట్ అయింది హాస్పిటల్కి తీసుకుపోయినారు అని చెప్పిండ్రు. అంతే
అంటే ఏ పోలీస్ స్టేషన్ అని చెప్పిరా?
చెప్పిండ్రు, పోలీస్ స్టేషన్ అని చెప్పిండ్రు.
Chevella పోలీస్ స్టేషన్ అని చెప్పారు.
చెప్పిండ్రు. చెప్పినాక నేనేం మాట్లాడలే.
అంటే మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు?
హాజీపూర్ మాది, యాలాల్ మండల్, అక్కడ సైడే ఉంటాం.
హాజీపూర్. ఓకే. సో మీరు
ఆడ నుంచి ఇంత దూరం వచ్చిండు.
అంటే ఫోన్ మాట్లాడిన తర్వాత మీరు వచ్చి ఇక్కడికి, అంటే వచ్చినాక ఇక్కడ చనిపోయారని చెప్పారు. అంటే హాస్పిటల్ అలా అడ్మిట్ చేసామని చెప్పారు కదా, తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎట్లా తెలిసింది చనిపోయారు?
మాకు చెప్పలే ఇంకా ఎప్పుడు అంటే ఇంతకుముందు ఆడ ఎవరో అంటుంటే వాళ్ళకు మా వాళ్ళకి అంటుంటే నేను నిన్న అంతే.
చెప్పు.
ఆడికెళ్ళి అయితే మాకేం చెప్పలే, బాగానే ఉన్నారు మాట్లాడుతుండ్రంట అవన్నీ చెప్పిండు. ఎక్కడికి వచ్చినాక చెప్పిండు చనిపోయిండ్రు అని.
చూసారా మీ అమ్మ నాన్నని చూసారా?
చూడలే చూడలే,
ఇంకా చూడలేదు. అంటే చూడడానికి వెళ్ళలేదా, చూపించలేదా వాళ్ళు?
చూపించలే. చూడనీకి పోతే మా వాళ్ళు చూసి బెదిరుకుంటారని వద్దన్నారు.
వద్దన్నారు.
అంతే.
సో ఏం చేస్తారు మీ అమ్మ నాన్న? వ్యవసాయం చేస్తారా, కూలి పనులా?
వ్యవసాయమే
సో అమ్మకి హెల్త్ బాగాలేకపోతే చూపించడానికి బస్ ఎక్కిపోయారు.
పోయిండ్రు అంతే.
మీరు ఎంతమంది అమ్మా బిడ్డలు?
మేమిద్దరమే,
మీ అమ్మ నాన్నకు
మా అమ్మ నాయన ఇద్దరే. అంటే వాళ్ళ మా నాయన ఒక్కడే, మా అమ్మ మా అమ్మనేమో.
అంటే నువ్వు కూతురు కదా, నువ్వు మీ అక్కన అత్తలు
వాళ్ళకు అన్నదమ్ములు ఎవరు ఎవరు ఏం లేరు సార్,
మేము ఎవరు లేము, మాకు ఇద్దరే,
ఎవ్వలే
వీళ్ళిద్దరే. వాళ్ళ అన్నదమ్ములు
మేమిద్దరమే,
ఇద్దరే.
పాలేళ్ళు ఎవరు లేరు సార్, ఒంటరిగా వాళ్ళు
ఎవరు లేరు, అన్న లేరు, తమ్ముడు లేరు, చెల్లెలు లేరు, నాకు మేమిద్దరమే అంతే.
ఎవరు లేరు సార్, వాళ్ళకి తోడు ఎవరు లేరు.
ఓకే.
ఇక ఒక గుంట భూమి కాలేదు సార్, చిన్న
మీకు పెళ్ళయిందమ్మా? మీకు పెళ్ళి కాలే,
కాలే
చిన్న పిల్ల సార్,
చిన్నపిల్ల. ఏజ్ అమ్మా?
18.
18. అబ్బా, ఇప్పుడు ఇద్దరికి పెళ్ళి కాలే, తల్లిదండ్రులు అట్లయింది.
18 ఉంటావు. అనాథ కుటుంబం సార్.
సో చూస్తున్నారు కదా, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తల్లిదండ్రులు, ఆమె వయసు వచ్చేసి 18 ఇయర్స్, ఇంకా చిన్న చెల్లె కూడా ఉంది. సో ఇద్దరికి కూడా పెళ్ళిళ్ళు కాలే, తల్లిదండ్రులు చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏంటి? అగమ్య గోచరంగా అనాథలుగా మారిపోయారు ఇద్దరు అక్క చెల్లెలు. సో ఇలాంటి ఘటనలు ఈ చేవెళ్ల బస్సు ప్రమాదంలో అయితే చాలా ఉన్నాయి. చాలా కుటుంబాల్లో ఈ ప్రమాదం అనేది విషాదం నింపింది అనుకోవచ్చు. అటు Thandoor గాంధీనగర్ చెందిన ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్కచెల్లెళ్ళు కూడా ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అలాగే అత్తాకోడలు కూడా ప్రమాదంలో చనిపోవడం జరిగింది. అంటే చాలా కుటుంబాల్లో అయితే ఈ ఘటన విషాదాన్ని నింపింది. సో కొందరు అయితే కోలుకోలేని పరిస్థితి నెలకొని చూస్తున్నారు. ఇందాక మాట్లాడిన ఇద్దరు వాళ్ళ అమ్మానాలు ఇద్దరు చనిపోవడంతో అయితే వాళ్ళు అనాథలుగా మారిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.